హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున YSR EBC Nestham పథకానికి సంబంధించిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉంటే మీకు పేమెంట్ అనేది వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున YSR EBC Nestham పథకానికి సంబంధించిన రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయలు అనేది ఈ రోజున నంద్యాల జిల్లా బనగానపల్లిలో ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కిన వెంటనే దాదాపుగా 4,19,583 మంది మహిళలకు 629.37 కోట్ల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే పలు విడతల్లో పేమెంట్ అనేది రాని వారితో పాటు అందరికీ ఈ రోజున పేమెంట్ విడుదల చేస్తున్నట్లు, దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈకేవైసీ అయితే పూర్తి చేయడం జరిగింది. అయితే ఈకేవైసీ చేసే సమయంలో కొంతమందికి సంబంధించిన అర్హుల జాబితాలో పేర్లు అనేది రాలేదని, అటువంటి వారందరూ వెంటనే గ్రామాలకి వార్డు సచివాలయాల్లో సంబంధిత అధికారులకు డాక్యుమెంట్లు కనుక వెంటనే సబ్మిట్ అనేది చేసినట్లయితే వారందరికీ కూడా పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరి పేర్లైనా సరే ఈకేవైసీ లిస్టులో కనుక రాకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లను ఈ రోజున యాడ్ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కొత్త లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇక్కడ YSR EBC Nestham పథకాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ 2024 2025 అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే నాకు సంబంధించిన ఇక్కడ ఆధార్ నంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఒక క్యాప్చా వస్తుంది. ఇక్కడ క్యాప్చాని ఇక్కడ నేను తప్పులు లేకుండా ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే నాకు ఒక ఓటీపీ రావడం జరిగింది. ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసి సబ్మిట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఎన్బిఎం పోర్టల్ కి సంబంధించిన పూర్తి లింక్ మనకి ఇక్కడ అయితే ఓపెన్ అనేది అవడం జరుగుతుంది. ముందుగా మనకు బేసిక్ డీటెయిల్స్ లో మన పేర్లన్నీ కరెక్ట్ గా ఉన్న డిస్టిక్, అలాగే మండలము, అలాగే సెక్రటేరియట్ కోడ్, మనకు సంబంధించిన సెక్రటేరియట్ పేరు, క్లస్టర్ కోడ్, అలాగే బెనిఫిషరీకి సంబంధించిన పేరు అనేది ఇక్కడ ఉందా, వారికి సంబంధించి ఏదైతే మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది ఉందో ఆ మొబైల్ నెంబర్ వస్తుంది. అలాగే అప్లికేషన్ డీటెయిల్స్ మెయిన్ గా మీరు చెక్ చేసుకోండి. మనకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ వస్తుంది, ఏ తేదీన అప్లికేషన్ అనేది వేయడం జరిగింది, దీనికి సంబంధించిన వెరిఫికేషన్ తో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ స్టేటస్ అనేది మనకు అప్రూవల్ అనేది ఉంది. అప్రూవల్ కనుక ఉండింది అంటే మనకు తప్పనిసరిగా పేమెంట్ అనేది ఈ రోజున వస్తుంది. ఒకవేళ ఇక్కడ రిజెక్ట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఎందుకు రిజెక్ట్ అనేది అయింది, ఎందుకు మీకు దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే తొలగించారు అనే దానికి సంబంధించిన కొంత సమాచారం అయితే ఉంటుంది. దాన్ని బట్టి మీరు తప్పనిసరిగా గ్రామాలగా వార్డు సచివాలయాల్లో అప్లికేషన్ కనుక ఇచ్చుకున్నట్లయితే, అంటే కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఈ రోజున పేమెంట్ అనేది వస్తుంది. పేమెంట్ స్టేటస్ అనేది ఇంకా మనకు అప్డేట్ అనేది కాలేదు. ఎప్పుడైతే దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తారో ఆ వెంటనే మనకు ఈ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది మనకు సక్సెస్ అనేది అయిందా లేకపోతే ఫెయిల్ అనేది అయినట్లయితే ఎందుకు ఫెయిల్ అనేది అయింది అనే విషయాలను మనకి ఇక్కడ ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ రోజున కొంతమందికి పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మరికొంతమందికి సంబంధించి మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించి ఎప్పుడైతే మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారో అటువంటి వారందరికీ పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ రోజున మాత్రం తప్పనిసరిగా ఏదైతే ఈ యొక్క నంద్యాల జిల్లా అనేది ఉందో ఆ యొక్క జిల్లా మాత్రం తప్పనిసరిగా పేమెంట్ అనేది లబ్ధిదారులకు ఈ రోజున 100% అయితే రావడం జరుగుతుంది.
మిగిలిన జిల్లాల్లో మీకు సంబంధించి ఎప్పుడైతే మీటింగ్ అనేది పెడతారో ఆ తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు పేమెంట్ అనేది వచ్చిందా, వచ్చినట్లయితే ఏ జిల్లా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తప్పనిసరిగా మీరు కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీకు లిస్ట్ లో పేరు కనుక లేకపోయినట్లయితే దానికి సంబంధించి ఇక్కడ రిమార్క్స్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క రిమార్క్స్ కనుక మీరు తెలియజేసినట్లయితే నేను తప్పనిసరిగా మరొక వీడియోలో మీకు సంబంధించి క్లారిటీగా నేను మీకు మరొక అప్డేట్ నేనైతే మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి.